హాయ్ హలో, ఈరోజు మాకు నైట్ మా డిన్నర్ చపాతీ. ఒత్తుతున్నాను చపాతీలు. చపాతీ ఒంటికి ఎంతో మంచిది అంటారు కదా, ఆరోగ్యమే మహాభాగ్యం. చపాతీలు ఎక్కువగా తింటే మంచిదని అంటున్నారు కదా డాక్టర్లు. గోధుమ ఎంతో మంచిది ఒంటికని కదా అంటున్నారు ఇప్పుడు. అందుకని తరచుగా నేను చపాతీలే రాత్రిపూట చేస్తుంటాను. పుల్కాలు చపాతీ చేసుకుంటాం. ఎక్కువ ఆయిల్ పెట్టకుండా కొంచెం కొంచెం ఆయిల్ తోటి చేస్తాను. ఇవి కాలుస్తాను. ఇవి కాలుస్తాను. పెనం వేడితే చక్కగా వస్తుంది. మా ఇంట్లో అందరికీ నేను చేసిన చపాతీ చాలా ఇష్టం. మెత్తగా చేస్తూ ఉంటారు. మా అత్తగారు మామగారు కూడా చాలా ఇష్టంగా తినేవారు చపాతీలు. ఇలా కొంచెం ఆయిల్ రాసి, పెద్దగా కాకుండా ఒక అర చెంచా ఆయిల్ రాస్తే సరిపోతుంది.
మా మనవాళ్ళు కూడా, నానమ్మ చాలా బాగున్నాయి నానమ్మ చపాతీలు, ఎంత మెత్తగా చేసావు, చాలా బాగున్నాయని పాపం వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇగో కూర ఇంకొక కూర కూర అయిపోయింది. ఈ వర్షం పడుతున్న టైంలో వేడివేడిగా చపాతీ కూర తింటే ఎంతో హాయిగా అనిపిస్తుంది. ఇగో కొంచెం నూనె, ఒక అర చెంచా అండి, ఇలా అనేస్తే నాలుగు వైపులా బాగుంటుంది. చూసారా పొంగుతోందా? ఇలా పొంగాలండి చపాతీ, పొంగితేనే బాగుంటుంది. మెత్తగా ఇలా పొంగాలి. చూసారా? అలా రెండో వైపు కూడా ఒక హాఫ్ స్పూను ఆయిల్ రాసుకుంటే మృదువుగా ఉంటుంది. అన్ని టిఫిన్ల కన్నా ఎక్కువ చపాతీ మంచిదండి. పుల్కాలు పుల్కాలు అదే పుల్కాకైతే అస్సలు ఆయిల్ అక్కర్లేదు కదా, స్టవ్ మీదే కాల్చుకోవచ్చు. ఆ టిఫిన్ ఆ చపాతీ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. Thank you.